దేవుడు నిన్ను రక్షించలేడండి. ఈ లోకంలో ఎక్కడెక్కడ తిరిగినా, ఎక్కడెక్కడ మ్రొక్కినా ఎవరు నిన్ను రక్షించలేరు. యేసయ్య మాత్రమే నిన్ను రక్షించే దేవుడు అంట. దేవునికి స్తోత్రం. అగ్నిగుండం లాంటి కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు కలిగినా, ఎన్ని వ్యాధులు వచ్చినా, ఎంత కుదురని రోగమైనా మనము సేవించుచున్న దేవుడు, మనము ఆరాధించుచున్న దేవుడు ఆయనను మనలను రక్షించగలిగిన సమర్థుడంట. గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. వ్యాధుల నుండి, బాధల నుండి, సమస్యల నుండి నిన్ను తీయగలిగిన సమర్థుడు. కాబట్టి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో క్రైస్తవ బిడ్డగా ఉన్నావు నీవు. కాబట్టి మానవుని యొక్క ఆయుష్ ఎంతండి? డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. అంతవరకు బ్రతుకుతున్నారా? మధ్యలో ఏ ప్రమాదం వస్తుందో తెలియట్లా, ఏ వ్యాధులు వస్తున్నాయో తెలియట్లా. కాబట్టి నువ్వు బ్రతికిన రోజులైనా సంతోషపరచాలి. ఎవరినండి? దేవుణ్ణి సంతోషపరచాలి.